Now everyone were talking about Triple R, Triple R, Triple R. So movie చూసారా in your busy schedule?
Yes, luckily had the opportunity. First మా కజిన్ టికెట్ పంపించారు. నేను షూట్కి వెళ్ళినప్పుడు ఎంబీలో నేను చూడటం జరిగింది. It's good. వాళ్ళిద్దరు ఎనర్జీ ఎక్సలెంట్గా ఉంది. నేను చెప్తానికి ఏముందండి, I'm too small to tell for them, right? So at least what I felt as a maker was వాళ్ళిద్దరు బాండింగ్ అనేది అది ఓన్లీ ఒక ట్రూ ఫ్రెండ్షిప్ నుంచి పుట్టుకురాగలిగేది. వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్లోంచి రాజమౌళి గారు మంచి క్యాన్వాస్ పెట్టి దాన్ని తీసి దాన్ని అన్ని గంటలు కూర్చోబెట్టాలంటే it's not small thing.
Yeah,
And లాస్ట్లో మీకు క్లైమాక్స్ ఫీల్ అవటం కానీ, ఆ ఇంటర్వ్యూల దగ్గర కానీ, వాళ్ళ సాంగ్స్ కానీ, అది చెప్తానికి ఏముందిలేండి, చెప్తానికి ఏముందండి.
the interval was
సే నేను చెప్పేది ఏముంది, it's already the verdict is out there, right? But I was happy for that more than anything. ఒక మంచి ఎగ్జాంపుల్ సెట్ చేశారు. అంటే వెరీ బిగ్ స్టార్స్ ఇద్దరు కలిసి కూడా పని చేయగలరు, చేసినా కూడా అంత పెద్ద స్కేల్లో చేయగలరు అని ఒక మంచి ఎగ్జాంపుల్ సెట్ చేశారు. నాకు అది నచ్చింది దాంట్లో. నేను ఫిలిం అనేది ఒక పార్ట్ పక్కన పెడితే, ఇద్దరు స్టార్స్ వాళ్ళ ఈగో పక్కన పెట్టి వాళ్ళిద్దరూ కలాబరేట్ అయ్యి ఒక డబుల్ ఎక్స్ప్లోజన్, ట్రిపుల్ ఎక్స్ప్లోజన్ తీసుకురాగలిగారు.
ఎస్. చాలామంది ఫ్యాన్స్కి అలా బన్నీ గారు, చరణ్ గారు ఇద్దరూ కలిసి చేస్తే చూడాలని ఉండింది. అది ఎప్పటికి పాసిబుల్ అవుతుంది? ఓకే,
నేను ఫస్ట్ టైం ప్రొడ్యూసర్ని, నన్ను అడుగుతున్నారు మీరు ఇవన్నీ. మీరు అరవింద్ గారినో లేకపోతే దిల్రాజ్ గారినో సో అలా అడగాలి కానీ, బట్ డెఫినెట్గా నాది తెర మీద వస్తే బాగానే ఉంటుంది. నేను డెఫినెట్గా అయితే టికెట్ కొనుక్కుని చూస్తాను,
అందరం వెళ్ళి చూస్తాం, not only.
అందరూ వెళ్ళి చూద్దాం. So I mean we'll see what comes of it. And it's also అన్నీ స్టోరీ బట్టి ఉంటుందండి. So if the story comes, mood comes, director comes, opportunity comes, everybody will do.
Yeah, okay. నా ఇంకా మిమ్మల్ని ఎక్కువ ట్రబుల్ చేయాలని లేదు.
And I'm not troubled.
Yeah, then it's okay, I'm happy.
<laughs>